Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో fruit custard చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామందికి custard చేసాక చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఫ్రూట్ కస్టర్డ్కి లీటర్ పాలు తీసుకున్నానండి. తిరుమల ఫుల్ క్రీమ్ పాలు తీసుకున్నాను. మీకు నచ్చినవి ఏవైనా తీసుకోవచ్చు. గేదె పాలు కానీ ఆవు పాలు కానీ అవైనా తీసుకోవచ్చు. కాకపోతే పాలు కాస్త చిక్కగా ఉంటే బాగుంటుంది, పల్చగా ఉండకూడదు. ఇప్పుడు custard పౌడర్ కలుపుకుందాం. నేను విక్ఫీల్డ్ తీసుకున్నానండి. మీకు నచ్చిన బ్రాండ్ ఏదైనా తీసుకోవచ్చు. ఇందులో వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, ఎక్కువ వెనీలానే బాగుంటుంది. లీటర్ పాలకి 2.5 స్పూన్ల custard పౌడర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో మనం ముందుగా తీసుకున్న లీటర్ పాలు ఉన్నాయి కదండి, ఆ పాలే కొన్ని పాలు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ప్రత్యేకంగా ఇంకా వేరే పాలు అవసరం ఉండదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మిగతా పాలుని కాసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలు కాగనివ్వాలి, మంట పెంచకూడదు. చిన్న మంట మీద కాసుకుంటేనే బాగుంటుంది, పచ్చివాసన లేకుండా ఉండి. చూడండి, పాలు ఇలా పొంగొచ్చినాయి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పొంగొచ్చాక ఒక్క నిమిషం పాటు మరగనివ్వాలి. ఇది ఇలా ఒక్క నిమిషం మరిగాక తీపికి సరిపడినంత పంచదార వేసి కలుపుకోవాలి. పంచదారకి కొలత ఏముండదండి, తీపిని బట్టి చూసి వేసుకోవాలి. పంచదార వేసి ఇలా కలిపి రుచి చూసుకొని అంతగా తీపి తక్కువ ఉంటే ఇంకొంచెం పంచదార వేసుకోవచ్చు. పంచదార వేసే కూడా పాలు ఇలా ఇంకొక పొంగు రానివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చాక ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న custard పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు ఒకసారి ఇలా కలిపి వేసుకోవాలి, ఉండ కట్టకుండా ఉంటుంది. అసలైనది ఇదేనండి. custard వేసాక ఎక్కువసేపు ఉడికించకూడదు. ఎక్కువసేపు ఉడికిస్తే బాగా గట్టిగా అయిపోతుంది. custard పౌడర్ వేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లారాక కొంచెం చిక్కబడుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టాక ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉంటే కనుక మీకు చల్లారినా ఫ్రిడ్జ్లో పెట్టినా అస్సలు గట్టిపడదు. ఇది బాగా చల్లారాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే త్వరగా చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి, కాస్త చిక్కబడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టాక ఇంకొంచెం చిక్కబడుతుంది. అందుకని మనం కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. custard ఎంత కూలింగ్గా ఉంటే అంత బాగుంటుంది. ముందు రోజు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే మీరు ఫ్రూట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది మరుసటి రోజండి. చల్లబడిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇంకొంచెం చిక్కబడుతుంది. custard ఇలా ఉంటే బాగుంటుందండి. బాగా చిక్కగా ఉన్నా అంత బాగుండదు, అలా అని బాగా పలుచగా ఉన్నా బాగుండదు. ఇలా సమానంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇవన్నీ కట్ చేసుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. యాపిల్, అరటిపండు తప్ప అన్నీ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసిన యాపిల్ ముక్కలు, యాపిల్ సగం ముక్క తీసుకున్నాను. దానిమ్మ గింజలు, దానిమ్మ ఒక కాయ తీసుకున్నాను. ద్రాక్ష పళ్ళు ముక్కలు, ద్రాక్ష పళ్ళు రెండు రకాలు ఉంటాయి కదండి, నల్లవి తెల్లవి, రెండూ కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. స్ట్రాబెర్రీ ముక్కలు ఒక కప్పు, ఒక కప్పు చక్కెరగేలి. చక్కెరగేలి చాలా బాగుంటుందండి. నేను 2 కాయలు తీసుకున్నాను. అలాగే చిన్న కప్పుతో ఒక కప్పు కివీ ముక్కలు వేసుకున్నాను. 2 కివీలు తీసుకున్నాను. సన్నగా కట్ చేసిన బాదం ముక్కలు, అలాగే మీరు ఇంకా కావాలి అనుకుంటే జీడిపప్పు ముక్కలు, ట్యూటీ ఫ్రూటీ, చెర్రీ ముక్కలు ఇవి కూడా వేసుకోవచ్చు. ఏవైనా కూడా బాగుంటుంది. ఫ్రూట్స్లో కూడా ఇవనే కాదండి, మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. నాకైతే ఎక్కువగా custard బనానాతో తింటే చాలా ఇష్టం, బాగుంటుంది మిగతా ఫ్రూట్స్ కంటే కూడా. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, fruit custard తయారైంది. చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ ఉన్నా, గెస్ట్లు ఎవరైనా వస్తారనుకున్నా, పిల్లల బర్త్డే కానీ అలాంటిది ఏదన్నా పార్టీ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. అందరూ ఇష్టంగా తింటారు. మనకి క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుంది. ఇలా ఫ్రూట్స్ అన్నీ వేసేసరికి చాలా క్వాంటిటీ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.